అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు మాసం పదిహేడవ తేదీ ఆదివారం రోజున కన్యారాశివారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నప్పం శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారి దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడినం సమస్యలు గాని శారీరకంగా గాని మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన రాశి వారు పట్టు వదలకు పనులు పూర్తి చేస్తారు ప్రారంభించబోయే పనుల్లో స్పష్టత పెరుగుతుంది బాధ్యతలు పెరుగును ఆశించినటువంటి ఫలితాలు వెలువడిన ముఖ్యమైనటువంటి విషయాలలో సందర్భోచితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు బంగార భవిష్యత్తు ఏర్పడుతుంది ప్రారంభించినటువంటి పనుల్లో సమస్యలు తొలగునో కలహాలు తొలగునో ఏ పనిని ప్రారంభించినా ఇట్టే పూర్తి చేస్తారు మనశ్శాంతి తగ్గించే సంఘటనలకు దూరంగా ఉంటారు ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం ప్రయాణాలలో జాగ్రత్త అవసరం అదే తోటి వారి సహకారం లభిస్తుంది మానసిక బలం తగ్గకుండా చూసుకుంటారు ఆర్థిక నష్టం జరగకుండా చూసుకుంటారు సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి కీలక విషయాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు తెలివిగా వ్యవహరిస్తారు అదేవిధంగా వ్యాపారంలో అనువజల సలహాలు మేలు చేస్తాయి శుభయోగాలు ఏర్పడడం విజయ సిద్ధి ఏర్పడుతుంది చేపట్టినటువంటి పనులు మీరు అనుకున్న విధంగా అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో శుభ ను సాధిస్తారు ధైర్య లక్ష్మి అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు గతంలో ఆగిన పనులు పునఃప్రారంభిస్తారు పెద్దల అంగీకారం లభిస్తుంది కీలక వ్యవహారాలకు మీరు ఆశించినటువంటి ధన సహాయం లభిస్తుంది ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు అదృశ్య యోగాలు ఏర్పడడం తగినంత మానవ ప్రయత్నం చేస్తారు బాధ్యతాయుతంగా వ్యవహరిస్తారు సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు సన్నిహితుల నుంచి అవసరానికి సహాయ సహా ందును చేపట్టినటువంటి వ్యవహారాలలో కార్యసిద్ధి ఏర్పడుతుంది ఆదాయం సంతృప్తికరంగా సాగను బంధుమిత్రులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు మండు బాకీలను వసూలు చేస్తారు వృత్తి ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది లాభాలు ఏర్పడిన ఉద్యోగమున అధికారులతో చర్చలు ఫలిస్తాయి సోదరుల నుంచి ధన సహాయం లభిస్తుంది సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన మీ యొక్క మాట తీరుతో అందరినీ ఆకడతారు దైవ సేవా కార్యక్రమ లో పాల్గొంటారు చిన్ననాటి మిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది నూతన పద్ధతులను అవలంబిస్తారు సాగిన ఉద్యోగస్తులకు నూతన కార్యక్రమాలకు శ్రీకారం చూడతారు వివాదాలకు సంబంధించినటువంటి ఆప్తుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో శ్రమ ఫలిస్తుంది మేలైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి సంతాన విద్యా ఫలితాలు సంతృప్తిని ఏర్పరుస్తాయి విలువైనటువంటి వాహనాలు ఏర్పడిన నిరుద్యోగులకు శుభవార్తలు అందిన సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగిన ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది నూతన పద్ధతులను అవలంబిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు అదేవిధంగా అనుకున్న దాన్ని సాధిస్తారు మనోబలంతో విజయాలు సిద్ధిస్తాయి ప్రతిభతో విజయాలను అందుకుంటారు ఆర్థికంగా ఎదుగుతారు గుర్తింపు లభిస్తుంది బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు అదేవిధంగా శ్రమ తగ్గుతుంది ముఖ్యమైనటువంటి కార్యక్రమాల విషయంలో అప్రమత్తంగా ఉంటారు భక్తి శ్రద్ధలతో ముందుకు సాగితే లక్ష్యం నెరవేరుతుంది నిర్ణయాలలో స్థిరత్వం ఏర్పడుతుంది విజయాలను సాధిస్తారు ఉద్యోగ ఫలితాలు శుభ